నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మళ్ళీ కరెంటు కష్టాలు మొదలయ్యాయి. అలాగే గత 4-5 రోజుల కిందట మనం చూసుకుంటే కువైట్లోని విద్యుత్ లోడు గ్రీన్ జోన్కు చేరుకుందని చెప్పి, అలాగే రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే నిన్న బుధవారం మనం చూసుకుంటే కువైట్లోని విద్యుత్ లోడు మళ్లీ రెడ్ జోన్ కు చేరుకుందని చెప్పి మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. దీంతో కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందని చెప్పి, ఈ రోజు కూడా కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి మంత్రిత్వ శాఖ పేర్కొంది. సబా ఆల్ అహ్మద్ మరియు 5 ప్రాంతాలలో ఈ యొక్క విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి అబ్దుల్లా ఆల్ ముబారక్, రొమైతియా, సాల్వా మరియు బీదా ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి మంత్రిత్వ శాఖ పేర్కొంది. అలాగే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్య పీక్ అవర్స్ లో మనం చూసుకుంటే విద్యుత్ డిమాండ్ పెరిగిందని చెప్పి, దీంతో కరెంటు కోతలు తప్పవని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కొన్ని విద్యుత్ ఉత్పత్తి యూనిట్లలో అత్యవసర నిర్వహణ పనుల కారణంగా కొన్ని ప్రాంతాలలో వరుస విద్యుత్ కోతలు అమలు చేయవలసి ఉంటుందని చెప్పి మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే నిన్న మధ్యాహ్నం 3 గంటలకు కువైట్లో విద్యుత్ లోడు సూచిక 17,100 మెగావాట్లకు చేరుకుని రెడ్ జోన్లోకి వెళ్ళిందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్య విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పేసి, విద్యుత్ రెడ్ జోన్లోకి వెళితే గాని కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ కోతలు, కరెంటు కోతలు తప్పవని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని ప్రజలందరూ విద్యుత్ మంత్రిత్వ శాఖకు సహకరించాలని చెప్పి అధికారులు కువైట్లోని ప్రజలకు పిలుపునిచ్చారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.